హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా రేపటి నుంచి దరఖాస్తుల స్వీకరణ అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలో 317 జీవో బాధిత ఉద్యోగులు, ఉపాధ్యాయులు శుక్రవారం నుంచి దరఖాస్తు చేసుకోవాలని 317 జీవోపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం తెలిపింది. ఇక వాటి సమర్పణకు ఈ నెల 30 వరకు అవకాశం ఉందని పేర్కొంది. ఇక బుధవారం హైదరాబాద్లో 317 జీవోపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘ సమావేశాన్ని నిర్వహించారు. ఒక ఉపసంఘం చైర్మన్ దామోదర నరసింహ, సభ్యులు మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. ఈ సమావేశంలో కీలక నిర్ణయాలను మంత్రివర్గ ఉపసంఘం ప్రకటించింది. ఇక వెబ్సైట్ ద్వారా దరఖాస్తులకు స్థానికత ఆధారంగా ఆప్షన్ ఇచ్చామని తెలిపింది. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులైన భార్యాభర్తలకు కూడా ఆప్షన్ ఇచ్చినట్లు పేర్కొంది. ఇక మల్టిపుల్ దరఖాస్తులకు అవకాశం కల్పించినట్టు వివరించింది. ఇక ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్న ఉద్యోగులకు రసీదు కూడా ఇవ్వనున్నట్లు తెలిపింది. ఇక ఇప్పటి వరకు 1211 దరఖాస్తులను వెబ్సైట్ ద్వారా స్వీకరించామని పేర్కొంది. ఇక ఆ దరఖాస్తుల రీవెరిఫికేషన్కు అవకాశం కల్పించినట్లు తెలిపింది. ఇక ఉద్యోగులు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకున్న తర్వాత వాటి స్టేటస్ సమాచారాన్ని ఉన్న వారి సెల్ఫోన్కు ఇవ్వడం జరుగుతుందని వివరించింది. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు శివశంకర్, రఘునందన్రావు, జీఏడీ అధికారులు పాల్గొన్నారు.